వీడియో లాస్ట్ దాకా చూడండి, సర్ప్రైజ్ అయింది. పప్పుచారు ఎలా చేసుకోనో మీకు వీడియోలో చూపిస్తున్నాను. ముందుగానే కందిపప్పు ఈ మట్టి కంచులో ఉడకబెట్టుకున్నాం. నీకు దా తగినట్టు కొత్తిమీర, మెంతి, పుదీనా, కళ్యామాకు అన్నీ రెడీ చేసుకున్నాం. ఇప్పుడు మేము ఇంతకుముందు తొక్కు పెట్టేటప్పుడు మామిడికాయలు కోసినాం. వాటి మామిడికాయ పిక్కలు చింతపండు కలిసి ఉడికించుకున్నాం. ఇప్పుడు దీన్ని చారు విసుకుందాం. ఇప్పుడు పప్పు రుద్దుకోవాలి. మేము తొక్కు పెట్టుకునేటప్పుడు ఈ మామిడికాయ పిక్కలను తీసి ఇప్పుడు ఇవి ఉడకబెట్టుకున్నాం. చింతపండు ఇవి ఉడకబెట్టుకుని ఇప్పుడు పప్పు చారు చేసుకుంటున్నాం. ఇప్పుడు ఇది చింతపండు, అవి రెండు కలిపిన చారు. పప్పు ఇలా మెత్తగా రుద్దుకోవాలి. ఇప్పుడు అన్నీ రెడీ పెట్టుకున్నాం. ఇప్పుడు ఎలా మర్ర పోసుకోవాలో ఇది చూపెడతాం. స్టవ్ అంటు పెట్టినాము. స్టవ్ పైన ఈ మట్టి కంచులు పెట్టుకున్నాము. అందులో ఒక పావు నూనె పోసుకున్నాం. చెంచాడు కళ్యామాకు, చెంచాడు పోపిత్తులు, కళ్యామాకు, పచ్చిమిర్చి, ఉల్లిగడ్డలు, నాలుగు ఎండుమిరపకాయలు, శనగపప్పు చెంచాడు, పప్పు చెంచాడు, మెంతి, బీట్రూట్ ముక్కలు, సొరకాయ ముక్కలు, టమాటా ముక్కలు, చెంచాడు పసుపు, అర చెంచాడు ఇంగు, చెంచాడు కారపొడి, మొత్తం ఒకసారి కలుపుకోవాలి. తగినంత ఉప్పు, ఒక చెంచా నీళ్ళు పోసుకోవాలి, ఎందుకంటే ఇవన్నీ ఉడకాలి. కళ్యామాకు, కొత్తిమీర, పుదీనా వీటిని మొత్తం నీటిలో మరగనివ్వాలి. ఇలా ఇప్పుడు చారు పోసుకోవాలి. పిసికిన చారు ఇలా పోసుకున్నాం. ఇప్పుడు ఈ కట్టెలు మొత్తం తీసేయాలి. ఈ కళ్యామ కట్టెలు తీసేయాలి. రుద్దుకున్న పప్పు ఇందులో పోసుకోవాలి. ఇప్పుడు పది నిమిషాలు మరిగించుకోవాలి. పప్పు చారు రెడీ అయింది. గుమగుమలాడుతుంది. వేడి వేడి అన్నం వేసుకొని తింటే చాలా రుచిగా ఉంటుంది. అబ్బా, మళ్ళీ మళ్ళీ కావాలనిపిస్తుంది. తిన్నా కొద్దీ తినాలనిపిస్తుంది పప్పు చారు.